ఓం నమస్కారం అండి. నేను శాస్త్రి మునగాల, ఈమెకు పరిచయం డాక్టర్ Venkata Chaganti గారు. నమస్కారం సార్.
ఓం నమస్తే శాస్త్రి గారు, నమస్కారం అండి. చెప్పండి శాస్త్రి గారు.
సార్ ఇప్పుడు ఆయన ప్రశాంత్ గారిది లాస్ట్ క్వశ్చన్ చేద్దామా సార్?
సిక్స్త్ క్వశ్చన్ కదా? yeah Yeah first అది వెతికి దాన్ని చూపిస్తాను నేను.
Six questions. Yeah yeah
కనిపిస్తాను శాస్త్రి గారు?
కనిపిస్తాం sir.
Okay, let start.
ఆ, సార్ నా చివరి ప్రశ్న అండి. అది అందరికీ వచ్చే డౌటే అండి, నాకు వచ్చింది. ఇదేంటంటే సార్, వేదంలో సైన్స్ ఉంది, బాగుంది సార్. అయితే వేదం సహాయం లేకుండా సైన్స్ అండ్ టెక్నాలజీలో అభివృద్ధిని పురోగతిని సాధించలేమా? ఎందుకంటే సార్ ఇప్పుడు ఆ, ఒక ఉదాహరణ తీసుకుంటే ఒకానొక కాలంలో సమాచారాన్ని భద్రపరచడం కోసం లేదా ఆ, ఇతరులకి చేరవేయడం కోసం సమాచారాన్ని ఆకులల్లో రాసేవారు. ఆ తర్వాత క్లాత్ మీద రాశారు. తర్వాత ఆ, ఏమంటారు పేపర్స్ పెన్స్ వచ్చాయి. తర్వాత అచ్చు యంత్రాలు వచ్చాయి, టైపింగ్ మిషన్స్ వచ్చాయి, తర్వాత కంప్యూటర్స్ వచ్చాయి, వైర్ టెక్నాలజీ, వైర్లెస్ టెక్నాలజీ, ఇట్లా ఇట్లా సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతూ వెళ్ళిపోయింది. సో దీని వెనకాల ఎంతో మంది శాస్త్రవేత్తలు ఉన్నారు, రెయిన్బోలు కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా వేదం తెలిసి ఉండకపోవచ్చు, కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎంతో అభివృద్ధి సాధించారు కదా. అంటే నేను నేను అనేది ఏంటంటే సార్, వేదంలో సైన్స్ ఉండొచ్చు కాక, కాకపోతే వేదం సహాయం లేకుండా కూడా మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో అభివృద్ధిని చూస్తున్నాం కదా. సో దీనిపై మీ కామెంట్ ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో వేదం హెల్ప్ ఎందుకు తీసుకోవాలంటే మీరు ఏదైనా సాలిడ్ పాయింట్స్ ఏమైనా చెప్పగలుగుతారా? ఆ, ఒకవేళ ఆ, అలా చెప్పగలిగితే మీ యొక్క మీరు ఏం చెప్తారు, మీ అభిప్రాయం ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నాను సార్. ఆ, ఇవండి ఇవి నా ప్రశ్నలు. ఆ, వీటిపై మీరు స్పందించి వీడియో చేస్తారని కోరుతున్నాను సార్. ఉంటానండి. ఓం.
అది శాస్త్రి గారు సంగతి. మీ అభిప్రాయం చెప్పండి.
సార్ ఈ- ఈయన ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాడు. ఆ ఎగ్జాంపుల్ లో ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్నే తీసుకొని చెప్పాలి అంటే ఇప్పుడు ఆయన చె- చెప్పినవన్నీ కూడాను వేదంలో కూడా ఉన్నాయి. వేదంలోంచి చేశారు, ఆ, వేదంలోంచి కూడా చేయొచ్చు. ఇప్పుడు నువ్వు అన్నం వండుకొని తింటాము ఒకటి మంచి ఆ, తినొచ్చు, హోటల్కి వెళ్ళి తినొచ్చు. ఏది మంచిది అనేది నువ్వు చూడాలి. సో నువ్వు అన్నం వండుకొని తిన్నావు అనుకో, నీకు హెల్తీ, నీకు రు- రుచి, శుచి, శుభ్రత అన్నీ ఉంటాయి. హోటల్కి వెళ్ళి తింటే వాడు ఏం పెడితే అది తినాలి.
ఈ అట్లాగే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు వేదం నేర్చుకోకుండా చేసినా చేయలేరని కాదు, కానీ మీకు టైం పడుతుంది, చాలా శ్రమతో కూడిన విషయం. వేదం అయితే ఇంకా కొంచెం సులభ సాధ్యం అయ్యేది అని నా ఉద్దేశము. అట్లాగే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఆయన ఇచ్చిన ఎగ్జా ఆయన ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు, నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను ఆయన అన్నట్టే. ఇప్పుడు మెడిసిన్ ఉంది, మెడిసిన్ కూడా అభివృద్ధి చెందింది, కానీ అట్ what cost? ఎంత డబ్బు ఖర్చు అయింది, ఎంత ఎనర్జీ వేస్ట్ అయింది. అట్లాగే మీరు ఒక ఫే ఫేమస్ చెప్తుంటుంటారు, నాసా వాళ్ళు శాటిలైట్స్ పంపించి అన్ని చేశారు, చ- చ- అక్కడి అక్కడికి పంపించి నీకు మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు పెడితే కానీ వాళ్ళకి కొన్ని విషయాలు తెలియలేదు అని. మరి వేదంలో మనం అవన్నీ ఏమీ లేకుండా ద్రష్ట మంత్రద్రష్టలతోటి వాళ్ళు అన్ని జ- జగత్తంతా చూసి అప్పట్లోనే మరి అన్ని చెప్పారు. మరి మరి వాటికి ఏమంటారు?
బాగా చెప్పారు శాస్త్రి. యా, అంతేనా?
అంతే సార్ ప్రస్తుతానికి.
యా, అయితే నేను చెప్తాను straight forward. First straight forward Prashanth గారు, వేదంలో చెప్పకుండా ఎవ్వడు ఏమి చెయ్యలేడు. ఏ సైంటిస్ట్ కూడా వేదం లేకుండా ఉండుంటే ఒక్క ఇస్తరాకు కూడా కుట్టలేకపోయేవాడు. ఫర్ ష్యూర్ ఇది. వేదం లేకుండా మ్మ్.
ఉమ్,
ఎందుకంటే వేదం లేకపోతే నంబర్ సిస్టమే లేదు.
అది కరెక్టే.
నంబర్ సిస్టమ్ లేకుండా సైన్సు ఒక్క అడుగు ముందుకు వేయలేదు.
అవును.
ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు శాస్త్రి గారు.
అవును.
నంబర్ సిస్టమ్ వేదం నుంచి వచ్చింది. అలానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శాస్త్రి గారు, ర్యాండమ్గా మీరు ఇండియాలో కానీ అమెరికాలో కానీ రష్యాలో కానీ జపాన్లో కానీ ఎవరింటికైనా వెళ్ళండి, ఒక టెన్ ఇయర్స్ పిల్లవాడు ఉండాలండి, టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్య మంచి భోజనం వాళ్ళ అమ్మ చేసి పెడుతుంది. మీరు ఇచ్చిన ఎగ్జాంపుల్ నేను మాట్లాడుతాను. సో ఆ భోజనం తినేటప్పుడు అరే నీకు ఈ రైస్ ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా అంటే, "ఆ, ఎందుకు తెలియదు అంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికాలో అయితే వాల్మార్ట్ అనో లేదా ఏ షాప్ అనో చెప్తారు. అదే ఇంకా ఇండియాలో అయితే ఏ కిరాణా దుకాణం ఏదో దుకాణం చెప్తారు.
అవును.
వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అది కొద్దిగా ఆలోచిస్తాడు. స్కూల్లో చెప్పుంటే కనుక వాడికి జ్ఞాపకం వస్తే చెప్తాడు. ఆ రైతుల దగ్గర నుంచి వస్తుంది.
అవును.
ఓకే, రైతులు ఎలా పండించారో తెలుసా అని కొద్దిగా మెచ్యూరిటీ ఉండి కొద్దిగా బాగా క్లాసులు అటెండ్ అయ్యి ఉంటే కనుక, ఆ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ ఉంటే కనుక అది మళ్ళీ చెప్తాడు. అంటే భోజనం రోజు చేస్తాం కానీ మనం రైతును తలుచుకోం.
అస్సలు.
ఆ, భోజనంతో మనకి రకరకాల ఫుడ్ మెటీరియల్స్ వస్తాయి. ఎన్ని వస్తాయంటే అసలు దానికి లెక్క పెట్టలేం, అన్నీ వస్తాయి. ఇప్పుడు వచ్చినప్పుడు నేను ఒకసారి హైదరాబాద్లో దోశ ఫెస్టివల్ అయితే వెళ్ళాను. ఎనిమిది వందల రకాల దోశలు చేశారు.
అయ్య బాబోయ్!
ఉమ్. ఇప్పుడు ఒక దోశకి ఇంకో దోశకి డిఫరెన్స్ ఉంది. ఎన్నో రకాల లిస్ట్ ఇచ్చేసారు వాళ్ళు. లిస్ట్లో నీ ఇష్టం సెలెక్ట్ చేసుకో, వాళ్ళు అప్పటికప్పుడు తయారు చేసి ఇస్తున్నారు. అంటే ఇప్పుడు దోశ బేసిక్ ఎనిమిది వందల రకాలు వాడి స్కిల్.
అవును.
సో సైన్స్ బేసిక్స్ అన్నీ భారతదేశం నుంచి ఇతర దేశాలకి వెళ్ళినాయి.
ఉమ్,
మొత్తం అనాది నుంచి మన ఇండియా నుంచే బయటికి వెళ్ళి.
ఉమ్.
ఎగ్జాంపుల్ చెప్తాను దీనికి, చాలా సింపుల్ ఎగ్జాంపుల్, ఎవ్వరు నన్ను అడగండి, హిస్టరీ చెప్తుంది అది. అదేంటంటే మనకి అసలు వీళ్ళు ఇండియాను వెతుక్కుంటూ ఎందుకు వెళ్ళారో తెలుసా?
స్పైసెస్ గురించి అని అంటున్నారు.
కరెక్ట్. స్పైసెస్ ఏమైందంటే ఈ స్పైసెస్ మన వ్యాపారవేత్తలు ఓడల్లో తీసుకొని స్పెయిన్, జపాన్, ఇటలీ ఈ ప్రాంతాలన్నిటికీ వెళ్ళి ఇండియా, ఇది ఇంగ్లాండ్ ఈ ప్రాంతాలన్నిటికీ వెళ్ళి అమ్ము అమ్ముకొని వచ్చేవాళ్ళు వాళ్ళు.
అవును.
ఓడల్లో వెళ్ళి వచ్చేవాళ్ళు. అంటే వాళ్ళకి ఓడల్లో వెళ్ళారంటే దోవ తెలుసనే కదా.
మరి
Number one. Number two, land మీద వెళ్ళేవాళ్ళు. ల్యాండ్ మీద కూడా వెళ్తుంటే అక్కడ fourteen hundred years back Muslims కట్ట తయారయ్యి, మొహమ్మద్ అనేవాడు తయారయ్యి, ఎవడన్నా ఈ ప్రాంతం నుంచి వెళ్ళాలి అంటే కనుక వాడు ముస్లిం అవుతేనే వెళ్తాడు, మతం మార్చుకోని అన్నాడు.
ఉమ్,
మన వాళ్ళు మార్చుకోము అని చెప్పారు, బ్యాక్ వచ్చేసారు. సో వ్యాపారం చేయలేదు. దాంతో యూరోపియన్ కంట్రీస్కి ఆగింది. వాళ్ళు ఏం చేయాలో తెలియక అప్పుడు పడవలు, అప్పటికప్పుడు పడవలు పట్టుకొని ఎక్కడ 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 అంటే మ్యాప్ వెతుక్కుంటూ ప్రపంచం అంతా తిరిగారు.
అవును.
ఎక్కడికి వెళ్ళినా కొద్దిగా చామన్ ఛాయ అలా కనిపిస్తే ఇది ఇండియా అన్నాడు.
అవును. అవును.
అందుకే ఒకదానికి ఇండోనేషియా అని, ఒకదానికి వెస్ట్ ఇండీస్ అని, ఓ అమెరికన్ ఇండియన్ అని ఇలా పేర్లన్నీ పెట్టుకుంటూ పోయారు.
అవును.
అంటే అర్థం ఏంటి? మనము వెళ్ళే వాళ్ళము, మనం ఆపిన దగ్గర నుంచి వాళ్ళు అప్పుడు సైన్స్ డెవలప్ చేసుకున్నారు, అప్పుడు పడవల్లో ఎట్లా రావాలని నేర్చుకున్నారు, మన వాళ్ళు నేర్పించారు వాళ్ళకి.
వాడు వాళ్ళు చేయటము అది.
ఆ, చేయటం అవి- అవన్నీ వాళ్ళు వచ్చి నేర్చుకొని ఒకటే ఒకటి వాళ్ళు అట్లా రావడానికి ప్లస్ దానికి మెల్లగా మెల్లగా అక్కడ సైన్స్ డెవలప్ అవడం వల్ల అంటే ఏంటి, వాళ్ళు ఇండియా నుంచి వచ్చిన ఒక గ్రంథాలన్నింటినీ తిరగవేసి వాటిలోంచి వాళ్ళకి పైసలు ఇచ్చి త- తయారు చేయించారు జనాల చేత.
అవును. అవును.
ఆ, ఇప్పుడు గెలీలియో లాంటి వాళ్ళు ఇండియాలో మాస్తూ ఉండేది.
అవును.
ఆ, మరి గె- వాళ్ళని ఉపయోగించుకోవాలి మన రాజులు. మన ఇప్పుడు మనకి ఇది ఉంది, జంతర్ మంతర్ ఉంది తెలుసు కదా.
అవును.
ఎవరు ఎవరు కట్టించారు చెప్పండి దాన్ని?
జై మన మన ఎవరు హిందూ రాజు కట్టించాడు దానికి.
ఆ! హ్మ్.
ఆయన బ్రహ్మాండంగా కట్టించాడు. ఎక్కడ కట్టించాడు? అక్కడ ఢిల్లీలో కట్టించాడు. ఇంకోటి ఎక్కడో వేరే చోట, ఎక్కడ జైపూర్ అనుకుంటా, జైపూర్లో.
జైపూర్.
సో ఈ జంతర్ మంతర్లు కట్టించారు. దాన్ని మొత్తం ఖగోళ శాస్త్రం అంతా దాన్ని నిక్షిప్తం చేశాడు.
అవును.
సో ఇప్పుడు దాన్ని చూడ్డానికి ఫేమస్ సైంటిస్ట్ ఎవరు? ఆయన స్టీఫెన్ హాకిన్స్. చేతులు కాళ్ళు పడిపోయి ఇట్లా కుర్చీలో కూర్చొని ఉంటాడు చూడండి, ఆయన చనిపోయాడు అనుకోండి.
అవునవును.
ఆయన వచ్చాడు, వచ్చి అదంతా చూసి వెళ్ళాడు. ఎంత గొప్ప విశేషం చెప్పండి. మరి ఎంత Science and Technology, లేకపోతే దానికి సూర్యచంద్ర ఖగోళ గ్రహాల యొక్క ఒక మూమెంట్ని బట్టి ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసి, ఇగో ఇక్కడ చూస్తే ఇది కనిపిస్తుంది, ఇక్కడ చూస్తే ఇది కనిపిస్తుంది అంటే ఎంత ప్రిసైజ్గా ఎన్ని ఏళ్ళు స్టడీ చేసేకపోతే అది కడతారండి.
సరే. వాళ్ళకి టెక్నాలజీ గురించి అవగాహన లేకపోతే ఎక్కడే ఆ వేద అండ్ అప్పట్లో అండ్ అప్పట్లో టెక్నాలజీ ఎక్కడి నుంచి నేర్చుకున్నారు వాళ్ళు?
ఇక్కడి నుంచి
వేదం నుంచే కదా నేర్చుకుంది.
అదే కదా మరి, మ్యాథమెటిక్స్ లేకపోతే ఎక్కడి నుంచి చేసేవాళ్ళు అది?
అంతెందుకు సార్, మీకు ఇప్పుడు మీరు ఆహ్, కోనార్క్ టెంపుల్ చూసారనుకోండి.
నేను అంత పక్కన పెడదాం, నేను చెప్పేది మీరు ఖండించకండి. అంతెందుకు కాదు, ఫస్ట్ మీరు చెప్పండి, మ్యాథమెటిక్స్ లేకుండా కట్టి కన్స్ట్రక్ట్ చేయగలమా?
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. నేను కాదనట్లేదు.
సమస్య లేదు. ఆ ఆ మ్యాథమెటికల్ ప్రిసిషన్ ఎక్కడి నుంచి వచ్చింది? జామెట్రీ, క్యాల్కులస్, కోఆర్డినేట్ జామెట్రీ ఇవన్నీ కూడా వరుస పెట్టి తెలుసు కాబట్టి చేశారు.
చేశారు. అవును.
ఇప్పుడు శతపథ బ్రాహ్మణంలో చక్కగా వాటిల్లోనూ మనకి యజ్ఞకుండాల కన్స్ట్రక్షన్ మొత్తం జామెట్రీ ఉంది.
అవును. మ మ చేశాడు.
వేదమంత్రాల్లో మ్యాథమెటిక్స్ ద్వారా ఎట్లా చేయాలి, ఆల్జీబ్రా ఎట్లా చేయాలని ఉంది, క్యాల్కులస్ ఎట్లా చేయాలో ఉంది.
అవును.
మరి ఇంత సబ్జెక్ట్ నాలెడ్జ్ని ఇప్పుడు మన దేశము రాజులు ప్రోత్సహించలేదు, ఏం చేద్దాం?
రాజులు ప్రోత్సహించలేదు. మన మన వాళ్ళు కూడా ప్రోత్సహించి చేసుకున్నా కూడా ఈ గుళ్ళల్లో ఈ వీటికే చేసు పరిమితం చేసుకున్నారు తప్ప బయట దేశాలకు పోలేదు. వాళ్ళకి చెప్పలేదు. మనం ఎవరిని ఆక్రమించలేదు.
లేదు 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 లేదు, మన వాళ్ళు బయట దేశాలకు వెళ్ళి చెప్పారండి, లేకపోతే వాళ్ళకి యాడ్ నుంచి వస్తుంది. You have no idea.
ఆ! ఆ! అదే పనిగా, అదే పనిగా.
అదే పనిగా చెప్పారండి మన వాళ్ళు ఇక్కడ. ఇప్పుడు తక్షశిల అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ అక్కడ కూడా వచ్చి వాళ్ళు నేర్చుకొని వెళ్ళేవాళ్ళు కదా.
ఆ! తక్షశిల యూనివర్సిటీ ఆ! అవి ఆటికొచ్చారు.
వాళ్ళు నేర్చుకొని ఎంత నేర్చుకోవాలి అంత నేర్చుకొని వెళ్ళి బయటికి వెళ్ళి వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకొని చెప్పుకున్నారు.
యాహ్! అది
మీరు లేకపోతే మీకు రాదండి.
మన
పైథాగరస్ థీరము మన ఇండియాలో బ్రహ్మాండంగా ఉండింది. ఈవెన్ పీపుల్
మనకి అప్ప మ- మనకి అప్పట్లో రాజులు ప్రోత్సహించలేదు. ఇప్పుడేమో పొలిటీషియన్స్ ప్రోత్సహించట్లేదు.
అప్పుడు రాజులు ఎందుకు ప్రోత్సహించలేదు చెప్తాను. ప్రోత్సహించారు, ప్రోత్సహించి వాళ్ళకు అనుకూలం కావాల్సినవన్నీ చేసుకున్నారు. వాళ్ళ యుద్ధాలకు కావాల్సిన అస్త్రశస్త్రాలన్నీ చేయించుకున్నారు.
హ్మ్. ఆ!
చేసుకొని వాళ్ళు మేము యుద్ధం చేసాం, రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలిస్తాం, మీరు ఫుల్ తిండి దొరికేదండి భారతదేశంలో.
అవును.
భోజనానికి కరువు ఉండేది కాదు. అతను చైనీస్ అతను యాత్రికుడు వచ్చినప్పుడు ఆ ఈ బీహార్ ప్రాంతంలో తిరుగుతున్నాడు. తిరుగుతున్నప్పుడు దాహం వేస్తే ఒక ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి దాహం వేస్తుందమ్మా నీళ్లు ఉన్నాయా అంటే మజ్జిగ తెచ్చిచ్చింది.
అవును.
అంటే మా దగ్గర అంత మజ్జిగ పుష్కలంగా, అంటే పెరుగు మజ్జిగ పాలు పుష్కలంగా ఉండేవి.
అవును.
అన్ అందరి ఇళ్లలోనూ బ్రహ్మాండంగా ఉండేవి. అంత గొప్పగా బతికిన దేశంలో రాజులు ఎప్పుడైతే వీక్ అయ్యారో ఆటోమేటిక్గా పరిస్థితి పడింది. అవునా కాదా? సో ఇప్పుడు ఇంత ఇంత ఇప్పుడు కుతుబ్ మినార్ ఉంది, దాని మీద <clears throat> మనకి అదేంటి ఒక స్తంభం ఉంది తెలుసా మీకు?
ఎగ్జాక్ట్‌లీ.
అది ఒక ఆ, ఒక ఐరన్ పిల్లర్ ఢిల్లీ.
ఐరన్ స్తంభం. ఇప్ప ఇప్పటికి రస్ట్ పట్టలేదు.
రాష్ట్ర పట్టలేదు. మరి ఆ టెక్నాలజీ లేకుండా ఊరికే గాల్లో అట్ట తీసి పెట్టేసిండ్రా? కనీసం సిగ్గున్న వాళ్ళు ఎవరన్నా సరే భారతదేశంలో ఉన్న వాళ్ళు గ్రహింపు లేదా వాళ్ళకి? అరే మన భారతదేశంలో టెక్నాలజీ లేకుండా ఎట్లా తయారు చేసిండ్రు దీన్ని?
కొంతమంది క్రి- క్రిస్టియన్స్ ఏమంటారు, ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు రాకముందు ఏముంది ఇక్కడ మట్టి తప్ప అట.
మట్టి వాడు- వాడు- వాడు రమ్మను, వా- వాడికి ఆ మట్టి చూపిస్తాం ఏంటో అది. విశేషం ఏంటంటే మన భారతదేశంలో ఎన్ని అమరికలు చేశారంటే మీరు భారతదేశం అంతా కూడా ఋషులు మునులు తిరిగి సన్యాసులు తిరిగి ఏకీకృతం చేశారు భారతదేశం. అంటే మీరందరూ ఒకటి, మీరందరూ ఒకటి అన్న భావన కలిగించారు. ప్రతి ప్రతి అంటే భూమి పుట్టిన దగ్గర నుంచి చెప్తున్నాను నేను.
అవును అవును.
సో ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈ యొక్క పరిస్థితుల్లో మనకి Science and Technology భారతదేశం నుంచి మొట్టమొదట Science and Technology బయటికి వెళ్ళింది. అవి బేసిక్స్ ఫండమెంటల్స్ చేసుకొని మిగతా వాళ్ళు డెవలప్ అయ్యారు.
అవును. అవును. వాళ్ళు అదే చెప్తున్నా, వాళ్ళు డెవలప్ అయ్యారు. వాళ్ళకి గవర్నమెంట్ కానీ అవి ప్రోత్సహించింది, మనం వాళ్ళు ప్రోత్సహించలేదు అది.
వాళ్ళకి ఏమైంది అప్పుడు ఈ స్పైసెస్ పడిపోయేటప్పటికి స్పైసెస్ లేకపోతే తినలేకపోతున్నారు వాళ్ళు. సో దానికి మేము వెళ్ళి స్పైసెస్ ఇండియా నుంచి తీసుకొస్తామంటే వెళ్తున్న వాడికల్లా డబ్బు ఇచ్చి పంపించారు, ప్రోత్సహించారు.
అవును. అవును. అవును.
సో there four ఆ విధంగా వాళ్ళు అయితే మనం ఇట్లా వెళ్తున్నాం, మనకి ఇది ఒకటే బా- ఈ ఈ కంపాస్ ఉంటే బాగుంటుంది, ఇంకేదైనా మోడల్ ఉంటే బాగుంటుంది, ఇంకా స్పీడ్కి వెళ్ళగలిగితే బాగుంటుంది అన్నప్పుడు అక్కడ విప్లవం వచ్చింది.
అవును.
వీళ్ళందరికీ తయారు చేయాలి తయారు చేయాలని చెప్పి వాళ్ళు డబ్బులు తీసుకొని తయారు చేయడం ప్రయత్నం చేసి ఏదో ఒకటి చేసి పెట్టారు.
అవును.
So therefore there is nothing like భారతదేశంలో Science and Technology develop కాందంటూ లేదు. ఆ సైన్స్నే వాళ్ళు ఉపయోగించుకున్నారు. ఉపయోగించుకొని మనకి వాళ్ళు ఇంకా ఎక్కువ ఎదిగారు. ఇప్పటికి ఇప్పటికి శాస్త్రి గారు మీరు చెప్పింది కరెక్ట్. ఇందాక మీరు ఒక మాట స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు మన పొలిటీషియన్స్ కూడా పట్టించుకోవట్లేదు.
అవును.
ఇప్పుడు ఇప్పుడు మనం మనం ఏమంటున్నాము, ఢిల్లీ ఉన్న పొల్యూషన్ ప్రపంచంలో ఏ శాస్త్రవేత్త చేయలేనిది మేము చేసి చూపిస్తాము.
అవును.
మా ఋషులు ఇచ్చిన శాస్త్ర జ్ఞానాన్ని మేము ఉపయోగించి ఢిల్లీలో పొల్యూషన్ తొలగిస్తాము. ఛాలెంజ్. ఎవడైతే అంటున్నాడో సైన్స్ వేదంలో సైన్స్ లేదని అంటున్నాడో వాళ్ళందరూ కట్టకట్టుకోండి,
ప్రూవ్ చేయండి.
డబ్బులు ఇవ్వండి, మేము ప్రూవ్ చేస్తాం. మీరు లేదు మీ మీరైతే పొల్యూషన్ ఇప్పుడున్న Science and Technology చెయ్యలే శాస్త్రి గారు.
ఎగ్జాక్ట్. అదే అదే.
They have to come back to యజ్ఞం.
వీళ్ళ వల్ల కాదు sir.
సార్, వీళ్ళ వీ- వీళ్ళ సైన్స్ ఎంత మటుకు అంటే ఇదిగోండి వ్యాక్సిన్లు తయారు చేయడం, ఆ వా- దానికి మళ్ళీ ఎప్పటికప్పుడు ఎన్హాన్స్ చేసుకుంటూ పోతూ జనాల్ని చంపటం తప్ప ఇంకేమీ లేదు ఇక్కడ.
యజ్ఞానికి వచ్చి చేయాలి. ఇగో మీకు ఇదివరకు ఇదివరకు ఒక సామెత చెప్పాను కదా, ఒకసారి గురువు గారి దగ్గరికి ఒక శిష్యుడు వస్తాడు పరిగెత్తుకుంటూ. ఆ, గురువుగారు ఇగో ఈ వీడికి ఫలానా జబ్బు ఉంది, మరి వాడికి ఏదైనా నేను మందు కలిపి ఇవ్వాలి, అదేంటో తెలియట్లేదు, నేను ఎక్కడ శాస్త్రాలు వెతికి దొరకట్లేదు అంటే, ఓ పని చెయ్యి, ఓ అక్కడ కనిపిస్తున్న ఆకులు, ఆ కింద ఉన్న వేళ్ళు అవి కలుపు, దానిలో కొద్దిగా నీళ్లు పోయి ఆ రసం ఆయన తాగిచ్చన్నాడు. అంటే గురువుగారు అవి ఏంటి, వా- దీనికి పనికి వస్తుందా అంటే తెలియదు అన్నాడు. మరి వాడు చచ్చిపోతానే అంటే అది రాసి పెట్టుకో, ఇది కలిపితే చచ్చిపోతాడని రాసి పెట్టుకో. అలా అలా ఉంది ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఇప్పుడు సైన్స్ అట్లనే ఉంది. ఫెయిల్ అయ్యారు అనుకోండి, ఆ ఇందుకు ఫెయిల్ అయ్యాము అని రాసి పెట్టుకో. పాస్ అయ్యాము అనుకోండి, మేము కనిపెట్టేశాం.
అంతే.
అంతేకాని ఇప్పుడు వే ఇప్పుడు ఇప్పుడు వేదంలో వేదంని ఎందుకు చదవాలంటే, వేదం చదివితే కనుక ఈ యొక్క యూనివర్స్కి నష్టం జరగకుండా ఏదన్నా కనుక్కోవచ్చు,
అవును.
ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా కనుక్కోవచ్చు, పైగా అతి సింపుల్ వేలో పని కను కనుక్కోవచ్చు.
అవును.
నేను ఈ సింపుల్ ఎగ్జాంపుల్ రెండు ఇస్తాను. ఇప్పుడు వెస్టర్నర్స్ బాగా సైన్స్ కనిపెట్టారంటున్నారు కదా, ఇక్కడ వింటున్న వాళ్ళు ఎవరైనా సైన్స్ స్టూడెంట్స్ ఉంటే కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, లేకపోతే వెళ్ళి మీరు రిఫర్ చేసుకోండి. వాటర్ ప్రెషర్, ట్యూబ్లో వెళ్తున్న వాటర్ ప్రెషర్ కనుక్కోవాలి. దానికి అమెరికన్ సైంటిస్టులు చక్కటి డివైస్ తయారు చేశారు, పెట్టారు. దానికి అది మ్, దాని నుంచి చదువుతాం మనం. Okay, no problem. Russian సైంటిస్టులు ఒకటి తయారు చేశారు, దాన్ని చూడాలి. దాన్ని మన వాళ్ళు చూడరు, ఎందుకంటే ఎంతసేపు అమెరికా, ఇంగ్లాండ్, యూరోప్లో ఉన్నవే మన దగ్గర ప్రింట్ అవుతాయి.
అవును.
రష్యన్ బుక్స్ తెరిచి తెరిస్తే రష్యన్స్ ఎంత సింపుల్గా చేశారంటే ఆశ్చర్యపోతాం అన్నమాట.
ఉమ్,
ఆశ్చర్యపోతాం, అంత సింపుల్ డివైస్ కనిపెట్టి పెట్టారు. అదేంటో చెప్తా చూడండి. ఒక గొట్టంలో నీళ్ళు వెళ్తూ ఉంటాయండి. దానికి ఒక సన్న గొట్టం ఒకటి, ఒక లావు గొట్టం ఒకటి పెట్టారు. మీకు అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
సో ఇప్పుడు ఇది దానిలోంచి వెళ్తున్నప్పుడు వెళ్తున్నప్పుడే దాన్ని సన్నము లావు కూడా చేస్తారు. సో ఇప్పుడు ఏమవుతుందంటే దానిలోకి నీళ్లు పైకి లేస్తాయి ఆ గొట్టంలోకి. సో ప్రెషర్ బట్టి, వెలాసిటీని బట్టి నీళ్లు ఎంత ఎత్తుకు లేచాయో తెలిసి ఆ రెండు డిఫరెన్స్ ఆఫ్ హైట్ని బట్టి దీని ప్రెషర్ డిఫరెన్స్ ఎంత అని చెప్పేయచ్చు.
ఉమ్,
చాలా సింపుల్ ఫార్ములాతో చెప్పేయచ్చు. అంటే అది ఎంత ఈజీ సిస్టమ్ అంటే అది చాలా ఈజీ సిస్టమ్. వేరే మనకి ఇప్పుడు ఈ- ఈ యూరోపియన్స్ కనుక్కున్నది చాలా difficult system.
Um,
In any case this is the thing Sastry గారు.
సో నేనేమనంటే భారతదేశంలో కనుక్కోంది లేదు, లేదని లేదు, కనుక్కోగలరు. లే- ఇప్పుడు మనకి ఈ వాటర్ వాటర్ గురించి మాట్లాడినప్పుడు మనము నంది టెంపుల్
ఆ, మనం అప్పుడు చేసాం కదా ఒక వీడియో దాని మీద.
ఓకే, అది చూపించాం. ఓకే, వాటర్ని ఎట్లా యూజ్ చేశారు. లైట్ ప్రాపర్టీస్ గురించి చెప్పినప్పుడు ఒక సూర్య దేవాలయం గురించి చెప్పాం మనం. ఒక దేవాలయంలో ఒక స్తంభం నుంచి పడిన కిరణాలు ఇట్లా
సూర్యదేవ అనంతపూర్ దగ్గర.
డైఫ్రాక్షన్ అయ్యి వెళ్తాయని చెప్పను. అట్లనే ఇందాక మీరు కోనార్క్ ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, దానిలో కూడా ఉమ్,
అవును. కోనా కోనా కోనార్క్ ఒకటి, పూరిలో పూరిలో ఏంటి సార్ మీకు వ- ఆ, గుడి బయటకి మీకు అక్కడ సీ వేవ్స్ సౌండ్ వినిపిస్తుంది. ఒకసారి మీరు అదే ఓ- అదే ఓషన్ వేవ్స్ అలా చప్పుడు వినిపిస్తుంది.
ఓషన్ వేవ్స్, సముద్రం సముద్రం అలల చప్పుడు వినిపిస్తుంది. ఉమ్,
ఒకసారి మీరు టెంపుల్ లోపలికి ఎంటర్ అయ్యారు అనుకోండి, వినపడదు.
అది. సో ఇప్పుడు ఇప్పుడు విశేషం ఏంటంటే అది నేను చూడలేదు కాబట్టి నాకు తెలియదు, బట్ అది ఉందని తెలుసు, విన్నాను. సో ఇవన్నీ కూడా నేను పరిశీలించాను కాబట్టి చెప్తున్నా.
అవును.
అంత దాకా ఎందుకు, న- న- నల్గొండలో ఉంది ఒక టెంపుల్. ఆ టెంపుల్లో కంప్లీట్ డైఫ్రాక్షన్ ఉపయోగించి లైట్ వచ్చి అది ఛాయాలింగం అని ఏర్పడుతుంది అక్కడ.
అవును. అవును.
సో ఇవన్నీ కూడా గొప్ప సైన్స్ టెక్నాలజీ ఉపయోగించి చేశారు. ఓకే, గోల్కొండ గోల్కొండ కన్స్ట్రక్ట్ చేసిన కింద చప్పట్లు కొడితే పైన శబ్దం వినిపిస్తుంది అక్కడ.
ఎగ్జాక్ట్లీ.
ఎంత చక్కగా రిఫ్లెక్ట్ అయ్యి రిఫ్రాక్ట్ అయ్యి వెళ్తుంది అనమాట. సో ఇది వా- మన వాళ్ళు మన మన వాళ్ళు భారతీయులే తయారు చేశారు దాన్ని.
ఎగ్జాక్ట్లీ.
ఉమ్. సో ఇంకా వీటికి మాట్లాడలేను. ప్రతిదీ సౌండ్, లైట్, అన్ని ఎక్స్పెరిమెంట్స్, ఆస్ట్రానమీతో సహా మెడిసిన్తో సహా అన్నీ ఉన్నాయి.
అవును. అవును.
ఉపయోగించుకోవాలి దాన్ని. మేము ఖచ్చితంగా ప- ప్రపంచంలో తీసుకొస్తాము, డెఫినెట్గా చేద్దాం శాస్త్రి గారు. Okay, ఉంటా శాస్త్రి గారు.
Yes sir. Yes sir. అడిగే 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 వాళ్ళ అందరూ కూడా ఏంటంటే వేదంలో లేవు అని కాదు, వేదాన్ని చేసుకొని చేశారు. కాకపోతే మనకి తెలియదు. నంబర్ వన్, మీరు ఇందాక ఫస్ట్లో చెప్పినట్టు మనకి తెలియదు.
ఎస్ ఎస్
ఆ, ఎందుకంటే నంబర్ ఇప్పుడు కొన్ని కొన్ని బేసిక్స్ దగ్గర నుంచి మొదలైంది. ఆ బేసిక్స్ నుంచి వాళ్ళు బిల్డప్ చేశారు, మనం చేయలేకపోయాం. డబ్బులు అనుకోండి, పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ అనుకోండి, ఏదైనా కానీ. But that doesn't mean that మనకి తెలియదు, మనం చేయలేదు అని కాదు అక్కడ పాయింట్ అది.
అది ఆ, అది విశేషం ఏంటంటే వేదంలో ప్రతిదీ బీజ రూపంలో ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సో దాన్ని పాతిపెట్టి, దాన్ని నీళ్లు పోసి, దానికి ఎండ తగిలేటట్టేసి, దాని బీజాన్ని ఎట్లయితే ఒక మొక్కగా మొలిపించి, ఆ మొక్కని మేకలు ఆవులు తినకుండా దాన్ని జాగ్రత్తగా భద్రపరిచి, దాన్ని పెరిగి పెద్దదై చేసి, పళ్ళు వచ్చిన తర్వాత దొంగలన్నీ దొంగలించకుండా చూసి, అప్పుడు ఆ పళ్ళ యొక్క సాధ్యాన్ని మనం పొందుతాం.
పోసి మంచి
అది అది అలా చేసుకోవాలి.
అవును. అవును.
వేదం కూడా అంతే.
అంతే, ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారు. అది సార్.
ఓకే శాస్త్రి గారు, ఈ ప్రశ్నలు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ కలుద్దాం.
ఓకే సార్. ఆ, సార్, ఆ, ఈ ప్రశ్నలు అయిపోయాయి కాబట్టి ఆ, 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 ప్రశాంత్ గారికి అండ్ లైక్ మైండెడ్ పీపుల్కి మీరు క్వశ్చన్స్ పంపించేటప్పుడు ఆ, బాగా చి- బాగా ప్రిసైజ్గా
ఓకేనా?
ఒక thirty seconds or maximum thirty five సెకండ్స్లో అయిపోయేటట్టు క్వశ్చన్ పంపించండి. పెద్ద పెద్ద లెంగ్తీ క్వశ్చన్స్ అంటే మనం కాంటెక్స్ట్ లూజ్ అయిపోతాము. So it will not give you the correct answer also. So అందుకని మీరు క్వశ్చన్స్ వీలైనంత ప్రిసైజ్గా ఇవ్వండి, తక్కువ క్వశ్చన్స్ ఇవ్వండి.
Yes. Yeah!
ఎందుకంటే మీరు ఇంతకు ముందు కూడాను ఇట్లా ఇచ్చారు questions, if I'm not mistaken. So అప్పుడు కూడా ఏడో ఎనిమిదో క్వశ్చన్స్ పంపించారు, ఇప్పుడు ఆరు క్వశ్చన్స్ పంపించారు.
హ్మ్.
ఇప్పుడు మీ ఒక్కరిదే చేస్తుంటే మిగతా క్వశ్చన్స్ అన్నీ వెనకాల పడిపోతుంటాయి. మాకు మే- మాకు రోజు ఇంక ఇదే పని కాదు కదండి, మేము వేరే పనులు చే- మేము ఇది మాకు టైం దొరికినప్పుడు చేస్తున్నాం ఇది. అందుకని మీ మీకు ఒకటి వేదంలో అన్నీ ఉంటాయని మీరు ఆ, నమ్ నమ్ముతున్నారు అని అని అను- ఆశిస్తున్నాను. సో మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే ఒక రెండో మూడు క్వశ్చన్స్గా నీట్గా థర్టీ టు థర్టీ ఫైవ్ సెకండ్స్లో చేసి పంపించండి. We will definitely try to answer them. కానీ మీరు ఇన్ని క్వశ్చన్స్ పంపిస్తే నెక్స్ట్ టైం నుంచి మటుకు నేను సార్కి కొంచెం ఒక టూ క్వశ్చన్స్ ఒకసారి, ఒక టూ క్వశ్చన్స్ ఒకసారి అట్లా చేసి పంపిస్తుంటాం. ఎందుకంటే ఇంత ఇంత టైము చాలా వేస్ట్ అవుతుంది. అందరు ఇంక మిగతా క్వశ్చన్స్ అన్ని చాలా బ్యాక్లాగ్ పడిపోతున్నాయి, ఇంక వేరే పనులు ఏం కావట్లేదు మాకు.
నో ప్రాబ్లమ్ శాస్త్రి గారు, మీరు కోపగించుకోండి. ఇప్పుడు చీకటి పడింది, చీకటి పడింది, నాకు వెలుతురు కూడా లేదు నా మీద.
ఆ, చి, చి,
సో let's stop it now.
ఆ, కా- బాగానే ఉంది కానీ యా, యా. అదే అందుకని మీకు క్వశ్చన్స్
యా, బ్రీఫ్గా ఇస్తే బాగుంటుంది.
స్మాల్ స్మాల్ అండ్ స్వీట్గా పంపించండి, బాగుంటుంది అది.
ఎస్, వన్ మినిట్ కన్నా మించకుండా ఉంటే బాగుంటుంది. Yeah yeah okay Sastry గారు, ధన్యవాదాలు.
yeah okay sir, ధన్యవాదాలు.
మీరు దీనిలో పార్టిసిపేట్ చేసి ప్రశాంత్ కూరపాటి గారి ఆ, యొక్క అభిమతాన్ని మీరు ఆ, సమ్మతించి వచ్చి మీరు టైం తీసుకొని పార్టిసిపేట్ చేసినందుకు. ఓకే శాస్త్రి గారు, ఉంటా.
ఏ భలే Okay sir.
ఓ.
ఓ.